నిర్వహించడం జరుగుతుంది. చాలా అద్భుతంగా తిలక్ నగర్లో మొట్టమొదటిసారిగా
వేసినావా? చాలా బాగా
బీఆర్ఎస్ పార్టీ నడిపల్లి విజిత్ కుమార్
నువ్వు వేస్తావు, నువ్వు కూడా కైట్. అదెవరమ్మా? చాలా బాగా వేసింది. ఏం పేరు తల్లి? శివ. బాగుంది. చిన్న కృష్ణుడు ఎవరు? చిన్న కృష్ణుడు ఎవరు? ఇంత చిన్న కృష్ణుడు ఎవరు? రాలేదా? చాలా బ్రహ్మాండంగా. అంటే ఉన్న దాంట్లో కృష్ణుడు వేయలే కదా.
ఈరోజు సంక్రాంతి పండుగ తిలక్ నగర్లో ఈ ముగ్గుల పోటీ ద్వారా ముందే పండుగ వచ్చినట్టుంది మొట్టమొదటిసారిగా. దయచేసి అందరూ తమ యొక్క ముగ్గుల దగ్గర ఉండాలని కోరుకుంటున్నాము. మన తిలక్ నగర్కి వచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య అతిథులు Mancherial జిల్లా నడిపల్లి విజిత్ కుమార్ రావు వారికి welcome, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము సంక్రాంతి తరఫున.
మీ బిడ్డనా? జై జవాన్ జై కిసాన్
ముగ్గుల పోటీ ఆటో స్టాండ్ దగ్గర ఎండింగ్ అయింది. సెలెక్ట్ చేస్తాను.
అన్నీ ఉన్నాయి. మొత్తం కలిపి
ఈరోజు తిలక్ నగర్లో
వెంకటేశ్వర స్వామి ఎవరు? చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నా.
అన్నగారు
నైంటీ పర్సెంట్ పొంగల్ ఉంటుంది, అట్లా లేదు. కృష్ణుడు ఉన్నది, జై జవాన్ ఉంది, జై కిసాన్ ఉంది, అన్నీ ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఉన్నది. బాయ్.
Mancherial బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు నడిపల్లి విజిత్రావు గారు ఈ తిలక్ నగర్కి వచ్చినందుకు చాలా చాలా thanks అన్న. అలాగే మన కరువు శంకర్ అన్న గారికి కూడా thanks అన్నగారు, మీరు కూడా స్టేజ్ మీదకి రావాలి.
అది కాదు.
Welcome welcome తెలియజేస్తూ స్టేజ్ మీదకి రావాలి. యువ నాయకులు నడిపల్లి విజయ్ కుమార్ గారు స్టేజ్ మీదకి రావాలి. అన్నగారు ఈ మా యొక్క తిలక్ నగర్కి వచ్చి ఈ యొక్క ముగ్గులని పరిశీలించినందుకు మీకు తిలక్ నగర్ తరపు నుంచి, తిలక్ నగర్ ప్రజల తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ యొక్క సమయాన్ని కేటాయించినందుకు చాలా ధన్యవాదాలన్న. దయచేసి స్టేజ్ మీదకి రావాలి. రవాణా గారు, పడాల రవాణా గారు అన్న స్టేజ్ మీదకి రావాలి. శంకరన్న, కరు శంకరన్న గారు కూడా స్టేజ్ మీదకి రావాలి. చేయాలి welcome Nadipalli మన Mancherial యువ యువ నాయకులు నడిపల్లి విజిత్రావు అన్న ప్రతి ఒక్క ముగ్గులను పరిశీలించినందుకు విజిత్ అన్న గారికి కూడా తిలక్ నగర్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Mancherial యువ నాయకులు టైగర్ మన నడిపల్లి విజిత్రావు గారు ధన్యవాదాలు, welcome తెలియజేస్తున్నామన్న.